రాష్ట్రంలో ఎన్నికలు ముగియడంతో సంస్థాగత బలోపేతంపై భాజపా దృష్టి సారించింది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో మంచి ఓట్లు, సీట్లు సాధించడంతో అదే ఉత్సాహాన్ని సంస్థల ఎన్నికల్లో చూపాలని భావిస్తోంది. దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఇవాళ నిర్వహించనున్న విస్తృత రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరు కానున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై చర్చించడంతో పాటు భవిష్యత్తు కార్యాచరణను రూపొందించనున్నట్లు భాజపా వర్గాలు తెలిపాయి.
దక్షిణాదిన తెలంగాణను గేట్వేగా ఎంచుకున్న భాజపా అసెంబ్లీతో పాటు ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ప్రత్యేక దృష్టి సారించింది. జాతీయ నాయకత్వం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ భారాస కాంగ్రెస్ వ్యూహాల్ని తిప్పికొట్టి మంచి ఫలితాలు సాధించింది. రెండు వేల పద్దెనిమిదిలో కేవలం ఒక్క ఎమ్మెల్యేను గెలుచుకున్న కమలదళం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఓటు బ్యాంకుతో పాటు ఎనిమిది మంది ఎమ్మెల్యేల్ని గెలుచుకుంది. ఆ తర్వాత ఆరు నెలలకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఏకంగా అధికార పార్టీకి సమానంగా ఎనిమిది స్థానాలు ముప్పై ఐదు శాతం ఓటింగ్ శాతాన్ని కైవసం చేసుకుని సత్తా చాటింది. పార్టీకి అనుకూల వాతావరణం ఉండడంతో క్షేత్రస్థాయిలో సంస్థాగతంగా బలోపేతం చేయాలని యోచిస్తోంది. అదే ఊపును త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కొనసాగించాలని యోచిస్తోంది. రాష్ట్రంలో అత్యధికంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల్ని కైవసం చేసుకుని పల్లెల్లో పట్టు సాధించేందుకు ప్రణాళిక రచిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగ్గా నేడు విస్తృత రాష్ట్ర కార్యవర్గ భేటీ నిర్వహిస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఆ సమావేశానికి కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సహా రాష్ట్ర ఇన్ఛార్జీలు సునీల్ బన్సల్, తరుణ్ చుగ్ హాజరు కానున్నారు. ఆ భేటీలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై చర్చించనున్నారు. కాంగ్రెస్ అధికారంలోకొచ్చి ఆరు నెలలు గడిచినా హామీలు అమలు చేయకపోవడంపై సమావేశంలో చర్చించి భవిష్యత్ కార్యాచరణను ఖరారు చేయనున్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల్లో అనుసరించే వ్యూహంపైన మార్గనిర్దేశనం చేయనున్నట్లు సమాచారం. సభ్యత్వ నమోదు వేగవంతం, పార్టీ సంస్థాగత ఎన్నికలు సహా లోక్సభ ఎన్నికల ఫలితాలపై సమీక్షించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాద తీర్మానాల్ని రాష్ట్ర విస్తృత కార్యవర్గంలో చేయనున్నట్లు సమాచారం. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూనే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేలా విస్తృత రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయాలు చేయనున్నట్లు పార్టీ నేతలు వెల్లడించారు.
ఈ యొక్క రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేక కార్యకలాపాల్లో పూర్తిగా కూడా కూరుకుపోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజా వ్యతిరేక విధానాలపైన కార్య కార్యాచరణ ఉంటుంది. దాంతోపాటు ఇచ్చిన హామీ లెక్క అమల్లో జరుగుతున్నటువంటి యొక్క జాప్యం, వైఫల్యం పైన చర్చ ఉంటుంది. కార్యాచరణ కొరకు సంస్థాగతంగా విస్తరించడంతో పాటు పార్టీని మరింత బలోపేతం చేయడం కొరకు రాబోయేటువంటి స్థానిక సంస్థల యొక్క ఎన్నికలకి సమాయత్తం కావటం కొరకు ప్రత్యేకమైనటువంటి విషయాలపైన మేము చర్చించబోతున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏం లేదన్నటువంటి విషయాలపైన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. కార్యాచరణను రూపి రూపొందిస్తాం, కదం తొక్కుతాం, పదం పాడతాం. ఈ ప్రభుత్వాన్ని దోషిగా అతి తక్కువ రోజుల్లోనే ప్రజల ముందర నిలబెట్టవలసినటువంటి పరిస్థితి దాపరిచ్చింది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
సార్వత్రిక ఎన్నికల్లో అధికార పార్టీకి దీటుగా ఎనిమిది ఎంపీ స్థానాల్ని గెలుచుకున్న భాజపా స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అత్యధిక స్థానాల్ని గెలుచుకునేలా పావులు కదుపుతోంది.